హలో అండి, ఈరోజు వీడియోలో పెళ్లి బట్టలు అయితే వచ్చాయండి. చెప్పాను కదా మీకు సీజన్ స్టార్ట్ అయిపోయింది అనేసి. ఇవాళ పెళ్లి బట్టలు అయితే వచ్చాయండి. చాలానే తీసుకొచ్చారు, కొన్ని ఉన్నాయి, కొన్ని వరకే చూపిస్తాను అనమాట మీకు. వీళ్ళు వచ్చేసి మనకి బజార్లో షాప్ ఉందని చెప్పాను కదా, అక్కడి నుంచి వచ్చిన కస్టమర్స్ అనమాట. పాపం వీళ్ళకి ఇల్లు ఈ ఇల్లు తెలియలేదంటండి, పాపం చాలా ఇబ్బంది పడ్డారు. మా ఆయన బయట ఉండడం చూసి ఆయన్ని చూసి గుర్తుపట్టి లోపలికి వచ్చారనమాట. శారీస్ అయితే తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మా వెంకటగిరిలోనే తీసుకున్నారండి, బాలాజీ వస్త్రాలయంలో తీసుకున్నారు, సాలీదులో. చాలా బాగున్నాయి అన్నమాట శారీస్. ఫస్ట్ అయితే ఈ శారీ చూపిస్తాను మీకు, పట్టు శారీ అండి ఇది. ఇది అబ్బాయి వాళ్ళది, ఇది అబ్బాయి వాళ్ళది. ఇగోండి, ఇది వచ్చేటప్పుడు కింద బార్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట, పట్టు శారీ. ఈ శారీకి వచ్చేటప్పటికి ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చింది. ఇంక దీన్ని కట్ చేసేసాం అనమాట బ్లౌజ్. ఇంక వర్క్ పంపించాలి, మార్కింగ్స్ అవన్నీ పెట్టేసేసి వర్కర్కి అయితే ఇచ్చేయాలన్నమాట మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది శారీ బాగుంది కదా ఫ్రెండ్స్ శారీ. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, చూపిస్తాను వన్ బై వన్. ఇది సాఫ్ట్ సిల్క్ ఉంటుంది, ఇది సాఫ్ట్ సిల్క్ ఉంటుంది కదా పట్టు శారీ టైపు. ఇది ఒక శారీ. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇగోండి, ఇది sari pink border yellow sari అనమాట. బాగుంది. ఇక్కడ వెంకటగిరిలో చాలా బాగుంటున్నాయండి శారీస్. ఇప్పుడు అప్పట్లో నెల్లూరు, తిరుపతి కొన్ని వాటికి వెళ్ళేవాళ్ళు అనమాట, ఇప్పుడు వెళ్ళట్లేదు అనమాట. అన్ని ఇక్కడే దొరికేస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడే తీసేసుకుంటున్నారు చాలా మంది కూడా. వెంకటగిరిలో కూడా శారీస్ ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఇది దీనికి పింక్ బ్లౌజ్ వచ్చింది, పింక్ వస్తుంది అనమాట. ఇది ఒక శారీ. ఇంకొకటి రెడ్ శారీ. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చి ఉంటుంది. రెడ్ కింద వచ్చేటప్పటికి గ్రీన్. ఇది కూడా సాఫ్ట్ సిల్క్ అనమాట. దీనికి పళ్ళు వచ్చేటప్పటికి గ్రీన్ వచ్చి ఉంటుంది, పళ్ళు గ్రీన్, బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చింది అనమాట. పళ్ళు ఈ విధంగా వచ్చింది, బాగుంది, మంచి సాఫ్ట్గా ఉందన్నమాట. శారీ అయితే సూపర్ ఉంది. ఇది ఒక శారీ. ఇది ఒక చీర, బ్లూ కలర్, మంచి పింక్తో వచ్చింది అనమాట శారీ ఇది. ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇంకొక శారీ వచ్చేటప్పటికి ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో జరీ వచ్చేసేసి ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది ఒక టైపు.
దీంతో ఒక రెండింటికేమో మగ్గం వర్క్ అండి, అమ్మాయిలు ఒకదానికి అబ్బాయిలు ఒకదానికి మగ్గం వర్క్, మిగతా అంతా కూడా నేను చేయాలి. ఈ శారీ చూడండి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కావచ్చు చాలా బాగుంది అనమాట. శారీ పెద్ద బార్డర్ వచ్చేసింది దీనికి కూడా. శారీ అంతా కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు, శారీ వచ్చేసి మనకి చాలా గొప్పలే ఉందన్నమాట. దీని కాస్ట్ చెప్తే ఆశ్చర్యపోతారండి, చూడడానికి ఏమో పెద్ద చీర లాగా ఉంది, కాస్ట్ చూస్తే మటుకు రెండు వేలేనంటండి. చీర అయితే రెండు వేలు, చాలా బాగుంది. చూడండి చూడండి ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. ఇదైతే అమ్మాయి వాళ్ళు తీసుకున్నారనమాట. పెద్ద బార్డర్ వచ్చింది గ్రీన్. ఇది వచ్చేటప్పటికి టూ కలర్స్ మిక్స్ ఉందన్నమాట. మొత్తం పికాక్స్ వచ్చాయన్నమాట దీనికి. దీనికి మంచిగా ఏదైనా మోడల్ పెట్టి కుట్టమన్నారు. ఇది శారీ, దీనికి పళ్ళు కూడా ఈ విధంగా వచ్చేసింది. ఇదైతే ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది. ఇది లాస్ట్ టైం మనం కుట్టిన బ్లౌజ్ అండి, మళ్ళీ మనకే వచ్చింది ఆదికి. ఇది ఒక శారీ లైట్ కలర్ సబ్బు బ్లూ టైప్ అనమాట. ఇది ఒక శారీ, ఇది ఒకటి, ఇది శారీ బాగుంది. మొత్తం గోల్డిష్ కలర్ లో శారీ. దీనికి టజిల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా మంచిగా మగ్గం వర్క్ వచ్చేసింది అనమాట. మగ్గం వర్క్ అంటే అదేలేండి, వాళ్ళు ఇచ్చిండే వర్క్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇచ్చేస్తున్నారు కదా బ్లౌజెస్కి నెక్లో, ఇదిగోండి ఈ విధంగా ఇవి ఇచ్చేసారు. ఇంకా దీనికి మనం హ్యాండ్స్కి ఏదైనా పెట్టి అయితే వర్క్ చేయాలి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నాయి కదండి శారీస్, మంచి కలర్ కాంబినేషన్ అనమాట, బాగుంది. ఇది కోకో కలర్ వచ్చి శారీ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి వచ్చి గ్రీన్ శారీ అండి, ఇది గ్రీన్ చాలా బాగుంది ఈ చీర కూడా. ఈ శారీ అన్నమాట మెహందీ కలర్ గ్రీన్ గోల్డ్ తో వచ్చేసింది. దీనికి బోట్ నెక్ పెట్టి బ్లౌజ్ స్టిచ్ చేయమన్నారు. ఇది ఒకటి మీకు నచ్చిన విధంగా నచ్చినట్టుగా కుట్టండి అక్క అనేది చెప్పారనమాట. ఇది వచ్చేసేసి ముహూర్తం చీర, తెలిసింది కదండి మీకు. ఎందుకంటే ఆల్రెడీ ఇంకొన్ని శారీస్ ఉన్నాయి, ఇప్పటికే ఎక్కువైపోతాయని చెప్పి నేను చూపించలేదండి. ఇవన్నమాట శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే బాగున్నాయి. వెంకటగిరిలో కూడా ఇంకా చాలా చాలా బాగుండే శారీస్ కూడా వచ్చున్నాయి అన్నమాట. ఇప్పుడు బాగా అమ్ముతున్నారు ఇప్పుడు వెంకటగిరిలో. మనం బయట ఊరికి వెళ్ళాల్సిన అవసరం అయితే అస్సలు లేదు, ఇక్కడ మంచిగా దొరుకుతున్నాయి అన్నమాట మనకి. ఇది శారీస్.
చూపిద్దాం మీకు అనేసి అయితే వీడియో తీస్తున్నానండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంక ఇవన్నీ కూడా మనము రేపు నెల ఆరో తారీఖు అంతా ఇచ్చేయాలి. ఎనిమిదో తారీఖు ముహూర్తాలు ఉన్నాయంటండి. ఆరు ఐదు ఆరో తారీఖుకంతా ఇచ్చేయండి అక్క అని ఒక ఇరవై శారీస్ దాకా ఉన్నాయన్నమాట. ఇంకా వేరే వాళ్ళు కస్టమర్స్ కూడా బ్లౌజెస్ తెస్తానని చెప్పి చెప్పారండి. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ముందుగానే ఫోన్లు చేసేసి చెప్పేస్తున్నారు అన్నమాట, పలానప్పుడు కావాలక్క, ఇన్ని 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 కావాలి, కొన్ని వర్క్స్ వేయించాలి అని అయితే చెప్పున్నారు. ఇంక ఈ రోజు ఒక రెండు వర్క్స్ అయితే మగ్గం వర్క్ అయితే పంపించాలి. శారీ అయితే చాలా మేలండి. రెండు వేల రూపాయలు అంటే చాలా మేలు అనమాట ఈ చీర. చూడండి క్వాలిటీ అయితే ఎంత బాగుంది అసలు. చూడండి రిచ్ లుక్ అన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. దీనికి మగ్గం వర్క్ అయితే వద్దన్నారు, నేను కుట్టే నేను ఏదన్నా మంచి మోడల్ పెట్టేది కుట్టమన్నారు అనమాట. శారీ బాగుందండి, ఇది బాగుంది, మంచి క్లాత్ అన్నమాట. రెండు వేల రూపాయలకి వర్త్, వేస్ట్ అయితే కాదు. మళ్ళీ ఏంటంటే మేము ఇంక ఇవి ఇచ్చేసేసి ఊరు వెళ్ళేది ఉందన్నమాట. మేము నెల్లూరు వెళ్ళాలి, పదమూడో తారీఖు అలా ఊరు వెళ్ళేది ఉంది. ఈ బట్టలన్నీ కూడా తొందర తొందరగా అయిపించేసుకోవాలండి. ఒక పక్క వరలక్ష్మి వ్రతానికి ఇచ్చిన బట్టలు ఉన్నాయి, ప్లస్ అలానే ఇప్పుడు వచ్చే పెళ్లి బట్టలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కుట్టాలి, తొందరగా కుట్టేసుకున్నామంటే ఒక నాలుగు రోజులు ఊరు వెళ్ళేదైతే ఉందన్నమాట మాకు కూడా. ఈ టైం ఏంటంటే ఇప్పుడు సీజన్ టైం కాబట్టి ఎవరికైనా బట్టలు ఉంటాయండి. ఆ చాలా వరకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు వర్క్ ఉండే టైం అనమాట. ఇన్ని రోజులు ఆషాఢం అన్ సీజన్ అనమాట. మనకి బట్టలు ఏం పెద్దగా వచ్చేటివి కాదు, ఇప్పుడు వస్తున్నాయి అనమాట. మాకంటే ఇప్పుడు బట్టలు ఉంటాయి. నార్మల్ చిన్న చిన్న మిషన్లు కుట్టే వాళ్ళకి ఏంటంటే పెద్దగా వర్క్ ఉండేది కాదు, ఇప్పుడు వస్తాయి అనమాట ఎక్కువ సీజన్ కాబట్టి. ఎక్కడంటే అక్కడ ఇచ్చి కుట్టించేసుకునేస్తారనమాట చాలా మంది కూడా. ప్రతి ఒక్క పనులు చేసే వాళ్ళకి ఇప్పుడు మంచి వర్క్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం పోయి శ్రావణం వచ్చేస్తుంది కదా, ప్రతి ఒక్కరికి వర్క్ టైం అనమాట ఇది. ఇది సారీ వీటికి బ్లౌజెస్ కట్ చేసిన ప్రతి వీడియో మీకు నేను యూట్యూబ్లో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.